నమస్కారం అండి.
నమస్తే అమ్మ, నమస్తే అమ్మ.
మా ఫ్రెండ్ ఒకరు చెప్పారండి, అంటే నేను ఒక 1 year నుంచి మా బ్రదర్కి మ్యాచెస్ చూస్తున్నాము, కానీ ఎక్కడా సెట్ అవ్వలేదు.
ఓకే
మా ఫ్రెండ్ ఇలాగ ఒకరు తెలుగు రేఖ marriage bureau దగ్గరకు వచ్చారు.
ఓకే
సో తను ఈ మ్యారేజ్ బ్యూరోలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి మ్యారేజ్ సెట్ అయింది.
ఓకే.
సో ఇక్కడికి వెళ్ళి అప్రోచ్ అవ్వండి, మీకు ఖచ్చితంగా పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందంటే మేము ఇక్కడికి వచ్చాము.
మా దగ్గర ఖచ్చితంగా అన్ని వెరిఫైడ్ సంబంధాలు మాత్రమే ఉంటాయి. రకాలుగా క్యాస్ట్లకు సంబంధించిన సంబంధాలు చూస్తామమ్మా. అబ్బాయికి సంబంధించి సపోజ్ మీకు అమ్మాయి అనుకోండి, అమ్మాయికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన వివరాలు, అమ్మాయి ఏం చదువుకుంది, 10th certificate ఇవన్నీ ఇస్తామమ్మా. మీ రిక్వైర్మెంట్ ఏదైతే చెప్తారో 100% అది ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం కూడా చేస్తామమ్మా.
అంటే ఈ రోజుల్లో వెరిఫైడ్ అంటున్నారండి. ఒక్క భయం ఏంటంటే స్కామ్లు చాలా జరుగుతున్నాయి కదా, ఒకరు ఆధార్ కార్డు పెట్టి ఇంకొకరు, లేకపోతే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అలా జరుగుతుంది.
అవును,
ఆ భయం మాకు ఒకటి ఉండిపోయింది అనమాట. ఒక marriage bureau దగ్గరికి వెళ్ళి అడగాలంటే ముందు మా బ్రెయిన్లో అదే భయం ఉంటుంది. సో దానికి మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
అది మీరు అంతా చెప్పేదంతా అది ఆన్లైన్లో జరుగుతుందమ్మా. ఇక్కడ అలాంటి ఏం జరగదు. ఇది కంప్లీట్ మాది ఆఫ్లైన్ బ్యూరో. మనుషులు వచ్చి కలుస్తారు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ తీసుకుంటాము. ఆధార్ కార్డులు మార్చి పెట్టడము ఇవన్నీ ఆన్లైన్లో జరుగుతాయి. ఇక్కడ అలాంటివి ఏమీ జరగాయమ్మా. మనుషులు వస్తారు, అబ్బాయికి సంబంధించిన వాళ్ళు అమ్మాయికి సంబంధించి వస్తారు. కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా ఉంటేనే చేస్తాము, లేకపోతే చెయ్యమమ్మా.
ఓకే, అంటే ఇప్పుడు మా తరపు నుంచి మేము మీ దగ్గరికి మ్యారేజ్ బ్యూరోకి వచ్చాము. సో మేము మీ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ మా దగ్గర నుంచి మీకు ఎలాంటి ఐడి ప్రూఫ్స్ కానీ మేము మీకు ఏం సబ్మిట్ చేయాల్సి వస్తుంది?
ఖచ్చితంగా 10th certificate తీసుకుంటామమ్మా, ఏజ్ ప్రూఫ్ కోసము ఆధార్ కార్డు తీసుకుంటాము. ఆయన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే కూడా తీసుకుంటామమ్మా ఖచ్చితంగా.
Okay, normal basic ID proofs మాత్రమే.
basic ఇవన్నీ తీసుకుంటాము. శాలరీ స్లిప్ అలాంటి ఏంది అని అంటే సంబంధం వచ్చినప్పుడు మీకు నచ్చింది వాళ్ళకి నచ్చింది అంటే తీసుకుంటాము. ఇంకా మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి పిల్లవాళ్ళు చూసుకున్న తర్వాత మీరు ప్రాపర్టీ గురించి ఏమైనా డౌట్ అనిపిస్తే, ఇప్పుడు సపోజ్ మీకు ఇల్లు ఉందండి, ఉప్పల్ నుంచి వచ్చారు మీరు, ఉప్పల్లో ఇల్లు ఉంది, మాకు యాదగిరిగుట్టలో ఉంది లేకపోతే పంజాగుట్టలో ఉంది, ప్లేసెస్ ఉన్నాయని చెప్తారు. అదేమన్నా డౌట్ అనిపిస్తే మాకు వెరిఫికేషన్లో చెప్తారు కదమ్మా, పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు కుటుంబ సభ్యులు లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళకి ఏం లేవు వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, మీరు పూర్తిగా ఎంక్వైరీ చేసుకొని చెప్పారు అనుకోండి, మీ దగ్గర ఈసీలు తీసుకొని కరెక్ట్గా ఉంటే ఆ మ్యాచ్ అనేది ఖచ్చితంగా మీకు వాళ్ళకి నచ్చితే మీ పెద్దలు వాళ్ళ పెద్దలు కూర్చొని నిర్ణయించుకుంటారమ్మా ఏదున్నా.
ఓకే, అంటే మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు కూడా వస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంటే ఈ స్కామ్ల వల్ల భయం ఏంటంటే అబ్బాయి అమ్మాయి లేకపోతే ఎవరైనా ఒక ఫ్యామిలీ తరపు రావడం, ఇంకొక తరపు వచ్చే పెళ్లి కొడుకో పెళ్లి కూతురో రావడం అనే భయం ఏర్పడిపోయిందండి ఈ రోజుల్లో.
అవును
ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయితే మాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట.
అమ్మ, ఇక్కడ స్కీములు స్కామ్లు అయితే ఏముండయమ్మా, భయపడాల్సిన అవసరం అసలే లేదు. మీ ముందు పాజిటివ్గా రండి, నెగిటివ్ అనేది మీరు తీసేయండి.
అంటే బయట అవుతున్నాయి కాబట్టి
అక్కడక్కడ అవుతున్నాయి, మేము అది ఒప్పుకుంటాము, అవ్వట్లేదని కాదు. కానీ క్లియర్గా ఇక్కడ ఏంటంటే మనుషులు కలుస్తారు కాబట్టి మీకు ఎలాంటి భయపడ అన్నీ ఇస్తున్నాం కదమ్మా. ఇప్పుడు ఎక్కడ తప్పు జరుగుతుంది? ఆడ మేము ఇవ్వకపోతే మీకు బాధ, అన్నీ ఇస్తున్నప్పుడు ఎక్కడ ఉండదు, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. 100% జెన్యున్ ఉంటే సర్వీస్ ఉంటేనే. ఇప్పుడు అబ్బాయి సపోజ్ మీరు అన్నట్టు అబ్బాయికి ఏదన్నా సంథింగ్ ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయింది అనుకోండి, మా దగ్గర అయితే ఓపెన్ అవుతారు ఖచ్చితంగా. ఎవరైతే వస్తారో సార్ మా అబ్బాయికి ఇట్లా ఎంగేజ్మెంట్ అయిందని, మా దగ్గర అబద్ధాలు చెప్పడానికి అసలు ఛాన్స్ లేదు. ఎందుకోసం అంటే ఉప్పల్ సంబంధించిన ఏదైతే ప్రాంతం ఉందో ఆడ మాకు సంబంధించిన 20 మంది బ్యూరో వాళ్ళు ఉంటారు. ఎవరిని అడిగినా బయోడేటా పెట్టంగానే వాళ్ళు చెప్పేస్తారు, అయ్యే పిల్లగాడికి వాళ్ళు 1,00,000 రూపాయలు జీతం ఉందని చెప్తున్నారు కానీ 30,000 ఉంది, ఈ పిల్లగాడికి ఎంగేజ్మెంట్ అయింది క్యాన్సిల్ అయింది నీకు చెప్పిర్రా లేదా, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మాకు ఎంతో కొంత తెలుస్తుందమ్మా.
అరౌండ్ ప్రతి ఏరియాలో మీ మనుషులు ఉంటారు.
ఖచ్చితంగా ఉంటారు మాకు అన్ని ఏరియా, రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఏపీ తెలంగాణలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఏరియాల వారికి కూడా మాకున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో, మండలం, తాలూకా, నియోజకవర్గం.
అక్కడ మీకు సంబంధానికి వచ్చినప్పుడు మా మనుషులు వస్తారు, మీకు అర్థమైపోతుంది అవును నిజమే ఇది అని విషయం.
ఓకే.
ప్రాపర్లీ మీరు సంబంధం చూడగానే మీరు చూసుకోవడమే కాదు, అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడైనా మేము సమక్షంలోనే జరిగింది.
ఓకే.
బేస్రాన్ ఏది జరిగినా ఈసీలు కావచ్చు, ప్రాపర్టీ డీటెయిల్స్ అడగవచ్చు. ఇప్పుడు అబ్బాయి శాలరీస్ ఉన్నాయి, శాలరీ బేస్ అనేది బ్యాంక్ స్టేట్మెంట్ కావచ్చు, ప్లేసిప్ కావచ్చు, మా కంపెనీ వచ్చేసరికి కంపెనీ ఐడి కావచ్చు, A to Z అడగడం జరుగుతుంది.
ఏ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయికి బొట్టు పెట్టించే వరకు మా హ్యాండ్ ఓవర్లోనే వర్కౌట్ జరిగింది.
ఓకే.
matrimony లాగా మీ ఫైల్ పెట్టేసి మీరే మాట్లాడుకోవడం అనే మాట ఉండదు.
ఓకే.
ఓకే.
ఇప్పుడు మేము ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అనుకోండి, దానికి వ్యాలిడ్ పీరియడ్ ఏమైనా ఉంటుందా?
లేదండి, స్టార్టింగ్ డే నుంచి మ్యారేజ్ సెట్ అయ్యే వరకు సేమ్.
ఎన్నాళ్ళు?
వ్యాలిడిటీ పీరియడ్ అనేది ఉండదు, సర్వీస్ ఛార్జెస్ కూడా ఏమి తీసుకోము. కంప్లీట్ అయిన తర్వాత ఫిక్స్ అమౌంట్ ఏదైతే సెటిల్మెంట్ అమౌంట్ మాట్లాడుకుంటామో అది మాత్రమే తీసుకుంటాము. అది ఫిక్స్ అయిన రోజు కస్టమర్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. కొందరు సతాయిస్తున్నారు, మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టకండి, ఇచ్చేయండి ఏదున్నా.
మీరు తీసుకునే సెటిల్మెంట్ అమౌంట్ అలా అన్నారు కదా, సో అది ఎలా, ఎంతవరకు అనేది మేము తెలుసుకోవచ్చా? ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు? లేకపోతే ఏమైనా కేటగిరీస్ ఉన్నాయా?
క్లయింట్ యొక్క కేటగిరీ బేస్ చేసుకునే ఉంటుందండి అది.
ఓకే, అంటే ఎలా అండి?
ఇప్పుడు నార్మల్ పీపుల్స్ ఉంటారు, కొంచెం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఈ బేస్డ్ అనేది తీసుకోవడం జరిగింది. ఏదున్నా మేము డౌరీ పర్పస్ అనేది చూసుకోం. ఒక ఫైల్ వచ్చినప్పుడు ఈ ఫైల్ యొక్క హెచ్చు తగ్గులు అనేది మనకి తెలిసిపోద్ది, వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ అనేది బేస్ అర్థమైపోతుంది. మనం ఫస్ట్ డేనే రిజిస్టర్ అయ్యే రోజునే సెటిల్మెంట్ అమౌంట్ చెప్పడం జరిగింది. ఆ రోజు మీకు ఇంత డౌరీ వచ్చింది కాబట్టి మాకు ఇంత పర్సంటేజ్ కావాలి, ఈ బేస్ రాన్ మా దగ్గర ఉండదు. స్టార్టింగ్ డేనే సెటిల్మెంట్ అమౌంట్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. అది బేస్ చేసుకొని మాకు వర్క్ కంప్లీట్ చేసి పెడతాం.
ఓకే.
ఫర్ సపోజ్ మీరు కొన్ని మేము ఓకే అనుకుని రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాం అనుకోండి, మీరు కొన్ని ప్రొఫైల్స్ పంపించారు.
అవును
సో అది మా బ్రదర్కి నచ్చలేదు అనుకోండి, మీరు ఏమన్నా ఫోర్స్ చేస్తారా?
అవును.
మీరు 3 పంపించినా 4 పంపించాము ఆల్రెడీ అని?
మేము పెట్టిన వాటికి ఎస్ఆర్ నో చెప్తూ ఉంటే చాలు.
ఓకే
ఇప్పుడు మేము వర్క్ చేసాము, మేము రిజల్ట్ ఇచ్చాము, మీ వైపు నుంచి కూడా మీరు రిజల్ట్ ఇవ్వాలి. ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి ఫైల్స్ అనేది మనం మూవ్ చేసినప్పుడు ఏ ఫైల్ నచ్చుతుంది, ఏ ఫైల్ నచ్చలేదు అనేది మన చేతిలో పని కాదు. నచ్చే వరకు మేము సర్వీస్ ఇస్తాం. బేస్డ్ ఆన్ ఏంటంటే మేము ఏ ఫైల్ అంటే ఆ ఫైల్ పెట్టాం. ఇప్పుడు క్లయింట్ అనేవాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ ఏం చెప్తున్నారో ఆ బేస్లోనే వర్కౌట్ చేస్తున్నాం.
ఓకే,
కాబట్టి 5 నచ్చవు, 10 నచ్చవు, ఎక్కడొకక్కడ కట్ ఆఫ్ అనేది అవుతుంది. నచ్చే వరకు చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఒకటమ్మా, ఇప్పుడు అమ్మాయి వాళ్ళు ఎవరైనా మమ్మల్ని సార్ ఈ అబ్బాయి మాకు నచ్చిండు, బాగున్నాడు, మీరు దయచేసి మాట్లాడండి అంటే మీకు ఆ అమ్మాయి గురించి చెప్తాం తప్ప ఫోర్స్ అనేది ఏముండదు. అది మీరు వినే ఓపిక ఉందంటే చెప్తాము, లేదంటే దాన్ని అక్కడికే ఎండ్ చేసేసి వేరే కొత్త సంబంధాలు చూసే ప్రయత్నం చేస్తాము. ఇది మా ఫోటోలు పెట్టినప్పుడే కాదు, చూపించిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఎక్కడ ఎవరిని ఫోర్స్ అనేది చెయ్యము. పెళ్ళి అనేది ఫోర్స్ చేసి చేసేది కాదమ్మా. రెండు కుటుంబాలకు ఇద్దరికి అమ్మాయికి అబ్బాయికి నచ్చితేనే మేము ముందుకెళ్తాము. వాళ్ళ అంగీకారం లేకుండా ఎక్కడ కూడా మేము అనవసరంగా దాంట్లో కలగజేసుకోము.
కొంతమంది బేస్రా అని చెప్తారు. మీరు అడిగారు ప్రశ్న, మనం అక్కడికి వెళ్ళి చూసుకున్న తర్వాత మనకు బేస్రా నచ్చకపోయినా మా సర్వీస్ అనేది ఆపుకోమండి. క్లయింట్ ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మూవ్ అవటమే మా ఉద్దేశం కూడా. మీరు చేసే సహకారం ఏంటంటే పెట్టిన ఫైల్కి ఎస్ఆర్ నో చెప్తూ వస్తే నెక్స్ట్ ఫర్దర్గా మీ వర్క్ ఈజీ అవ్వాలంటే రిజల్ట్ ఇవ్వాలి.
రెస్పాన్స్ ఇస్తే సరిపోతుంది. ఎస్ are no. No చెప్పామని మీరు అదే మనసులో తీసుకుని నెక్స్ట్ సంబంధం కాకుండా అట్లా అని కాకుండా, సంబంధం మాకు ఎస్ are no మీకు సంబంధం
లేదు చెప్తే ఫర్దర్గా మనం మూవ్ అవడానికి ఈజీ ఉంటుంది కదా. ఇప్పుడు మీకు నెంబర్ ఆఫ్ ఫైల్స్ ఎప్పుడు ప్రొవైడ్ చేయగలం, మీరు రిజల్ట్ ఇస్తూ ఉంటే చెప్పగలం. ఇప్పుడు మీరు ఎన్ని పెట్టినా రిజల్ట్ అయితే ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఎలా అవుతున్నాయంటే అండి, నార్మల్గా మీరు మాకు ఒక మ్యాచ్ పంపించారు, సో అదే డీటెయిల్స్ మీరు వాళ్ళకి ఇచ్చారు అనుకోండి, మాకు ఇండివిజువల్గా ఆ సంబంధం నచ్చలేదు, కాకపోతే మీరు వాళ్ళకి మా డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి మాకు నచ్చకపోయినా వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఊరికే మాకు ఫోన్ చేసి
మీ మొబైల్ నెంబరే ఉంటాం.
అసలు మీ కాంటాక్ట్ నంబరే ఉండదమ్మా అక్కడ.
మేము స్టార్టింగ్లోనే చెప్పడం జరిగిందండి, స్టార్టింగ్ డే నుంచి ఎంగేజ్మెంట్ వరకు మా హ్యాండ్ ఓవర్లో జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఇచ్చి పుచ్చుకునే దగ్గర కూడా డిస్టర్బెన్స్ వస్తున్నాయి. ఆ బేసరం జరగకుండా ఉండటం కోసమే రెండు పక్షాల మధ్య అనుసంధానంగా మేము ఉండటం జరుగుతుంది.
ఓకే, సో మీరు వాళ్ళకి మా కాంటాక్ట్ డీటెయిల్స్,
ఎవరి నెంబర్స్ ఎవరికి ఇవ్వటం జరగదు, బొట్టు పెట్టి ఇచ్చిన తర్వాత మాత్రమే జరుగుతుంది.
అంటే జస్ట్ ఫోటో చూపిస్తారా?
By only details A to Z details ఉంటాయి. డీటెయిల్స్ ఫొటోస్ పెడతాం.
జాబ్ ఎంత, శాలరీ ఎంత, డీటెయిల్స్.
శాలరీ Packages, properties,
except number ఒకరికొకరు కాంటాక్ట్ అయ్యే పద్ధతి.
ఓన్లీ మొబైల్ నెంబర్ తప్ప రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాం, రెసిడెంట్ ప్రూఫ్ తప్ప.
ఓకే.
మీరు పాజిటివ్గా ఉన్నారంటే డైరెక్ట్ ఇంటికి వెళ్ళి చూస్తాం కదమ్మా, ఎక్కడంటే అక్కడ చూపించారు కదా.
అడ్రస్
అంటే కొన్ని సందర్భాల్లో ఎలా అవుతుందంటే ఆ అబ్బాయికి అమ్మాయి నచ్చి ఉండొచ్చు, కాకపోతే మేము మా పెద్దవాళ్ళు కొంచెం జాతకాలు ఎక్కువ పట్టించుకుంటూ ఉంటారు. సో ఆ కారణం వల్ల కూడా మేము నో చెప్పడం జరగచ్చు.
మేము అదే చేస్తామమ్మా. ఏం చేస్తామంటే మీరు ఒక ఫైల్ నచ్చారు, 2 సైడ్స్ ఓకే అనుకున్నప్పుడు వచ్చే ముందే చూసుకుని రామని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా
వచ్చాక చూసుకుని వద్దనకుండా.
వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు 2 సైడ్స్ రెండు ఫ్యామిలీ ఒకసారి ఓకే అనుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ రావడం అంటే ఎంతో ఇబ్బంది పడతారు. బేస్రాన్ ఏంటంటే ఫైల్ నచ్చింది అంటే చూసుకొని రావడానికి ట్రై చేయమంటారు. ఇప్పుడు హైదరాబాద్లోనే ఉండొచ్చు, వరంగల్ ఉండొచ్చు, ఖమ్మం ఉండొచ్చు, విజయవాడ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మనం టైం అనేది 2 times 3 times తిరగాల్సి వస్తుంది. వెళ్ళి వచ్చిన తర్వాతే కదా మ్యాచ్, రెండు సైట్లకు వెళ్ళిన తర్వాతే కదా మ్యాచ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ చూసుకునే దగ్గర ఆగిపోతే బాధ అనిపిస్తుంది.
అవును.
ఏదన్నా జాతకాలు ముందే చూసుకోమని చెప్తామమ్మా. టైమ్ ఆఫ్ బర్త్ అనేది ఇచ్చేస్తాము కాబట్టి మీరు చూసుకొని కలుస్తున్నాయి అంటేనే ముందుకు రండి, లేకపోతే మళ్ళీ ఆడదాకా వచ్చి మళ్ళీ సంబంధాలు కలుస్తలేవు అనేది టైం వేస్ట్.
అవునండి. అంటే ఇప్పుడు మీరు పంపించిన సంబంధం వాళ్ళు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో మాకు తెలీదు. అందులో ఎంత నిజముందో ఎంత అబద్ధముందో మీరు ఎంక్వైరీ చేశారు కాబట్టి మీకు తెలుస్తుందండి, మాకు తెలియదు కదా.
అవును.
సో తెలియకుండా కొత్త వాళ్ళని ఇంటి దాకా వచ్చి పెళ్లి చూపులు అంటే మేము ఎంకరేజ్ చేయలేము.
అవును,
సో దీనికి ప్రత్యామ్నాయ మార్గం మీరు ఏమన్నా చెప్పగలరా?
ఉందమ్మా, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా తన తన తాహతకు తగ్గట్టు అది మీరు కట్నం అనొచ్చు, మా రూపం మా దగ్గర అయితే గిఫ్ట్ అంటాము. వాళ్ళు ఏమి ఇస్తారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంది, అమ్మాయి అనుకోండి సపోజ్ వాళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు పలానా ఇంత 10 తులాల బంగారం పెట్టాలనుకుంటున్నాము, పలానా ఇంత డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాము, పెళ్లి ఘనంగా చేసిస్తాము, వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసి చెప్తారు కాబట్టి దాని ప్రకారమే మేము చూస్తాము, దాని ప్రకారమే మ్యాచ్ అనేది సెట్ చేస్తాం. కాబట్టి అక్కడ ప్రాబ్లం అనేది రాదు. కంప్లీట్గా అనలైజ్ అయిన తర్వాతనే కదా మీ రెండు కుటుంబాలను కూర్చోబెట్టి సంబంధం చూపిస్తున్నాం. అప్పుడు ఫెయిల్ అయ్యేది ఎక్కడ ఫెయిల్ అవుతుంది, అమ్మాయికి అబ్బాయికి నచ్చడం నచ్చకపోవడం, అంటే ఫోటోలో ఉన్నట్టు ఉన్నడా లేదా, అక్కడ మాత్రమే ఇబ్బంది అయితే తప్ప వేరే అన్ని విషయాలు క్లియర్గా ఉంటాయి. ఏది జాతకాలు కావచ్చు, వాళ్ళు ఇచ్చే తీసుకునే గిఫ్ట్ గురించి కావచ్చు, కుటుంబం గురించి కావచ్చు, ప్రాపర్టీస్ గురించి కావచ్చు, అబ్బాయికి సంబంధించిన శాలరీ గురించి కావచ్చు, ఇవన్నీ క్లియర్గా ఉంటాయి.
జనరల్ అవతల దిక్కైనా ఎక్కడిదైనా హెల్త్ డీటెయిల్స్ ఉంటాయా? హెల్త్ డీటెయిల్స్
ఇప్పటికైతే మరి మన పోక అది లోకం అనేది ఇంకా ఆ స్థాయికి ఎదగలే, మన దగ్గర లేదు ఇంకా. అవ్వాలని కూడా కోరుకుంటున్నాం, అక్కడ కూడా డిస్టర్బెన్సెస్ ఉంటున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడ దాకా వెళ్ళాల అమ్మాయి అబ్బాయిలు అయితే.
అంటే డెప్త్గా వెళ్తున్నారు, ప్రతిదీ తెలుసుకోవాలన్న ఉద్దేశం ఉంటుంది, దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు వరకైతే ఎదురవ్వాల.
ఓకే.
కొంతమందికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళే చెప్తున్నారండి, మాకు ఈ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఎవరు డిస్టర్బెన్స్ అనేది కొని తెచ్చుకునే ఓపికలు ఎవరికి ఉండట్లేదు, కానీ జరుగుతున్నాయి బ్యాడ్ లక్.
ఇప్పుడు మేమంటే ఇక్కడికి వచ్చి అప్రోచ్ అయినాం అంటే కొందరు అప్రోచ్ కాకుండా గిట్ట ఏమైనా ఉంటారా? అంటే వాళ్ళ ఇంటికాడ ఉండి మీరు ఏమైనా యాక్సెప్ట్?
లేదు లేదండి, మేము తప్పనిసరిగా కలవాలి.
లేదు సార్, లేదు సార్, మా బ్యూరోని సంప్రదించాలి. అది అమ్మాయి వాళ్ళైనా అబ్బాయి వాళ్ళైనా. మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ఆన్లైన్లో ఏమి కానీ చేసుకుని సర్వీస్ అనేది ఉండదు.
మనం
ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని కలిసిన తర్వాత మాత్రమే వాళ్ళ మా దగ్గర రిజిస్టర్ అయితే అప్పుడు వాళ్ళకి సర్వీస్ అనేది ఇస్తాం
ఓకే,
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ఇంత డీటెయిల్గా అడుగుతున్నారు, ఫోన్లో అడగగలరా, మేము చెప్పగలమా, మీరు అడగగలరా? రెండు సాధ్యపడదు.
అదే అదే మాట్లాడి
పర్సన్ ఎప్పుడైనా మేము మ్యారేజ్ చేసుకుంటాము అన్న బేస్డ్ ఆన్ మీద మన కోసం మనం టైం తీసుకోవాలి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు రావాలి. బేస్డ్ ఆన్ మ్యాట్రిమోనీలో ఎవరేంటో తెలియదు కదా, బేస్డ్ ఆన్ మీ దగ్గరికి అందుకే వస్తున్నాము అన్న బేస్లో మీరు మాట్లాడారు. రేపొద్దున మనం ఒక ఫైల్ మీ దగ్గర అప్రోచ్ చేయాలన్నా మీరు చూసారు అనే మాట రేపొద్దున రాకూడదు. మీ కస్టమర్ అని చెప్తున్నారు, మీరు చూసుంటారు కదా. రేపొద్దున మనం ఫైల్లో ఉన్నట్టు లేకపోతే రేపొద్దున మీరు క్వశ్చన్ చేసేదానికి నేను ఆన్సర్ చేయలేని పొజిషన్ వస్తుంది.
సో మీరు వాళ్ళని చూసి వాళ్ళ వైపు ఎంక్వైరీ చేసి వాళ్ళ వివరాలు కరెక్ట్గానే ఉన్నాయని టాలీ చేసుకున్న తర్వాతే ఆ సంబంధం మీరు మాకు ప్రొవైడ్ చేస్తారు.
అవునా,
ఖచ్చితంగా.
ఆ విషయంలో మేము
భయపడాల్సిన అవసరం లేదు.
పెద్దవాళ్ళు ఎలా అయితే ఇదివరకు సంబంధాలు తెచ్చేవాళ్ళు చూసి తెలిసి ఆ విధంగానే మీరు చెప్తారు.
పాతకాలం పద్ధతి
క్లారిటీ.
అంత పాత పద్ధతి అమ్మా, ఎక్కడ కూడా మీకు ఇప్పుడున్న
స్కామ్లు అవేమి
స్కామ్లు స్కీములు ఏముండే అసలు ఏం నడవనండి. ఇప్పుడు ఫ్యామిలీలు కలుస్తాయమ్మా.
ఫ్యామిలీ ఏంటమ్మా,
ఇప్పుడు మీదైనా ఫ్యామిలీ వాళ్ళదైనా ఫ్యామిలీ కలుస్తారు, చూసుకుంటారు, బాగుంది అంటే ముందుకెళ్తారు.
ఎవరో కొంతమంది చేసిన దానికి అందరి మీద వస్తుంది.
అదే అంటే పేపర్లో యూట్యూబ్లో కూడా చూస్తూ ఉన్నాము చాలా విషయాల్లో ఇలా స్కామ్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కూడా కొత్తగా మళ్ళీ పెళ్లి చేసుకుందామని చెప్పి అబ్బాయిలు తెలియకుండా చేస్తున్నారు, అమ్మాయిలు తెలియకుండా చేస్తున్నారు. ఆ భయంతో మేము ఇలా అడిగాం.
అమ్మా 100లో 2% జరుగుతుందమ్మా. దాన్ని మీ పేపర్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు, ఇక మీ మీ దాన్ని ఏమంటారు సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళ వాళ్ళ రేటింగ్ కోసమో దేనికోసమో ఇంకా దాన్ని పెద్దగా చేస్తారు తప్ప ఈడ అంత సీన్ ఏమి ఉండదమ్మా.
నేను ఇదే క్వశ్చన్కి మీకు ఆన్సర్ చేస్తాను.
మీకు పాస్ట్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా?
మీరు వచ్చి చూసుకునే ఓపిక లేకపోవటం వల్లనే స్కీములు స్కాములు ఎక్స్ట్రాలు జరుగుతాయి. మేము ఇవి జరగకుండా ఉండటం కోసమే రండి సార్, ఫుల్ ప్లెడ్జ్డ్గా మీ డీటెయిల్స్ ఇవ్వండి, మీకేం కావాలో చెప్పండి, మేము వింటాము, కంప్లీట్ చేసి పెడతాం. మేము రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని కంప్లీట్ చేసి పెడతాం.
ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మీ మ్యారేజ్ బ్యూరోలో ముందుగా మీ దగ్గరే పరిచయం చేపిస్తారు అబ్బాయి అమ్మాయిని అని విన్నాను, అది నిజమేనా?
అవును నిజమే. అది ఎందుకు చేపిస్తాము అని అంటే ఇరు కుటుంబాలు అమ్మాయి అబ్బాయి ఇక్కడ చూసుకుని ముందుగా చెప్పినట్టు అబ్బాయి ఎలా ఉన్నాడో అమ్మాయి ఎలా ఉన్నాడో ఇవన్నీ క్లారిటీస్ వీళ్ళకి వీళ్ళకి నచ్చాలి కాబట్టి ఫస్ట్ మీటింగ్ అనేది ఇక్కడ చూసుకున్న తర్వాత రెండు కుటుంబాలకు నచ్చింది అనుకోండి, ఇంకా ముందుకెళ్ళి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇల్లు వాకిలు అన్నీ చెక్ చేసుకొని చూసుకొని మాట్లాడుకొని చేసుకుంటారు. లేదనుకోండి, నచ్చలేదనుకోండి, ఇక్కడనే డ్రాప్ అయిపోతారు, ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు.
అది బేస్డ్ ఆన్ ఆడపిల్ల వాళ్ళ ఇంట్రెస్ట్. ఆడపిల్ల వాళ్ళు మా ఇంటికి రావాలి అంటే వెళ్ళాల్సింది. ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళకున్న ఇబ్బందులు ఉంటాయి. ఏంటంటే ఈ వస్తున్నారు పోతున్నారు అన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగింది అంటే బయట ఎక్కడన్నా చూద్దాం సార్ అని ఆ బేస్డ్ ఆన్ వాళ్ళు అడిగితే మాత్రమే. మగ పిల్లలు మాత్రం ఆడపిల్ల వాళ్ళు రమ్మంటే రావాల్సిందే. వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తుంటే రావడానికి మనకు వచ్చిన బాధ
మా దగ్గర అయితే ఫెసిలిటీ ఉందమ్మా, సంబంధాలు ఇరు కుటుంబాలు వచ్చి చూసుకునే ఫెసిలిటీ అయితే ఉంది.
ఓకే.
అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు వచ్చి 10 10 వాళ్ళు 10 మంది వీళ్ళు 10 మంది వచ్చినా
మీరే బయట రావాలంటే
ఇక్కడ మనకి ఇక్కడే ఉంది మన ఆఫీస్.
మనకి ఇక్కడనే కెపాసిటీ ఉంది.
రెండు ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ చేయడానికి ఫుల్ ఫ్లెక్సిబుల్.
ఆ రూమ్ అదే కాబట్టి భయపడాల్సింది ఏం లేదు, అక్కడ చూసుకోవచ్చు మొత్తం.
అంటే ఇక్కడే చూసుకోవచ్చు.
ఇక్కడే దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
స్టార్టింగ్ స్టేజ్లో అటు 4 నెంబర్స్ ఇటు 4 నెంబర్స్ వస్తారు అంతే కదా. మొత్తం ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ రోజే చూడరు.
అంటే ఇప్పుడు మా బ్రదర్ సాఫ్ట్వేర్ కాబట్టి కొంచెము అదే ఫీల్డ్లో సాఫ్ట్వేర్లో ఉన్న అమ్మాయి అయితే సెట్ అవుతుందని మేము అనుకుంటున్నాము. సో మీరు ఎంత ఫ్రీక్వెంట్గా పంపిస్తారంటే నెలకు ఒక మ్యాచ్ పంపిస్తారా, 2 మ్యాచ్లు పంపిస్తారా, అలా ఏమైనా ఉంటుందా, లేదంటే ఎప్పుడు వస్తే అప్పుడు మీరు పంపిస్తా?
లేదమ్మా, అది ఎలా జరుగుతుందంటే మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మా బ్యూరోలో ఎవరైతే మా మిత్రులు ఉంటారో, మధ్యవర్తులు ఉంటారో, మా కస్టమర్స్ ఉంటారో వాళ్ళందరికీ మీ ప్రొఫైల్ పంపిస్తాము. పంపించిన తర్వాత ఎవరైతే ఎస్ ఈ అబ్బాయికి తగ్గట్టు సంబంధం ఉంది, లేదంటే ఎవరైనా యాక్సెప్ట్ పెట్టుకున్నారనుకోండి, సార్ మేము ఈ అబ్బాయిని చూడాలనుకుంటున్నాం అనుకోండి, ఆ ప్రొఫైల్ మాత్రమే మీకు పంపిస్తాం. అది పంపేటప్పుడు ఒకసారి అసలు ఎంతవరకు కరెక్ట్గా ఉంది. ఇప్పుడు 10th class అమ్మాయి వచ్చి మీ వాడిని నచ్చితే మీ వాడు చేసుకోడు, మీరు చెప్పిన రిక్వైర్మెంట్ ఉంటుంది, ఆ రిక్వైర్మెంట్ ప్రకారం ఉందా లేదా, కొంచెం అందంగా ఉందా లేదా, డేటా మీ అబ్బాయి ఇప్పుడు అందంగా ఉన్నాడు, అందంగా ఉందా లేదా, ఏజ్ డిఫరెన్స్ ఇప్పుడు మీ వాడిది 95 చెప్పారు, అటనే ఆ అమ్మాయి కనీసం మనకు 96 లేకపోతే 97 ఇవన్నీ ఏజ్ డిఫరెన్స్ చూస్తాము, హైట్ చూస్తాము, ఆమె ఎడ్యుకేషన్ చూస్తాము. ఇప్పుడు మీరు జాబ్ చేసే అమ్మాయి కావాలన్నారు, నిజంగా ఆమె జాబ్ చేస్తుందా లేదా, ఇవన్నీ వివరాలు క్లియర్గా ఉంటేనే మీకు పంపిస్తాం. మీరు చెప్పిన రిక్వైర్మెంట్ ప్రకారం ఉంటేనే పంపిస్తాం తప్ప ఏదో ఒకటి మీకు పంపించేసి ఏదో పంపించామన్నట్లు మాత్రం ఉండదు మా దగ్గర సర్వీస్.
ఓకే.
మీ రిక్వైర్మెంట్లో అబ్బాయి 20 lakhs వస్తుందండి.
ఆ తర్వాత కూడా మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు.
మినిమం 10+ నుంచి చూడటం స్టార్ట్ అవుద్ది. కామన్ బేస్ అది ఉంటుంది.
20 to 20 వచ్చినా పర్వాలేదు, బేస్డ్ ఆన్ సేమ్ ఉన్నా పర్లేదు, కొంచెం డౌన్ ఉన్నా పర్లేదు అన్న రిక్వైర్మెంట్ బేస్ చేసుకున్నాం, అదే రేంజ్ వస్తుంది.
ఇప్పుడు ఈ రోజుల్లో ఫోటోలు మార్ఫింగ్ అది జరుగుతుంది కదండి, వీడియోలు కానీ ఫోటోలు కానీ మీకు పంపించేవి. సో ఫోటోలో ఒకలా ఉంటారు, బయట ఒకలా ఉంటారు. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత.
స్పెషల్లీ ఏఐ వచ్చిన తర్వాత.
సో మీరు మీకు దగ్గర ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు నిజంగా వచ్చి మీ దగ్గర కలిసినప్పుడు ఆ రెండింటికి వ్యత్యాసం ఉంటే మీరు మాకు ముందే చెప్పగలరా?
ముందే చెప్తామమ్మా. ప్లస్ ఏంటంటే కెమెరా ఫొటోస్ తీసుకోము, నార్మల్ పిక్సే మేము ప్రొఫైల్గా తీసుకుంటాము.
ఓకే, మీరే తీపిస్తారు.
ఆహా, యాక్చువల్గా నార్మల్గా ఇప్పుడు మీరున్నారు, మీరు ఎంక్వైరీకి వచ్చారు, నార్మల్గా ఉన్న ఫొటోస్ మాత్రమే తీసుకుంటాం మేము. నార్మల్గా అంటే సెల్ఫీస్ కావచ్చు, ఫ్రెండ్లీగా షాపింగ్ మాల్కి కావచ్చు, థియేటర్ వైజ్గా ఇలా వెళ్ళి పెట్టినవి మాత్రమే తీసుకుంటాం.
ఓకే.
స్టూడియో పిక్స్ అనేది అసలు మేము వాడము, ఇచ్చినా కానీ రిటర్న్ పంపించేసి మళ్ళీ ఇవ్వమంటాం.
అమ్మాయి ఎలా ఉందో అలాంటి ఫొటోస్ మాత్రమే మేము అబ్బాయి వాళ్ళకి పంపిస్తాము. అబ్బాయి కూడా సేమ్ అలాగే పంపిస్తాం తప్ప ఈయన రెడీ ఈయన అన్నట్టు ఏ రూపంలో మార్చో ఇంకేదో ఎడిటింగ్ చేసో అవన్నీ ఏమైతే మేము తీసుకోము, అవి మాకు తలనొప్పి.
దానివల్ల మేము సర్వీస్ ఇచ్చేటప్పుడు అండి ప్రతి ఫైల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ బేస్డ్ ఆన్ అలాంటి ఫైల్స్ మీకు పంపించడం వల్ల మేము మాట్లాడాలన్నా మాకు ఇబ్బందిగానే అనిపిస్తుంది. బేస్డ్ ఆన్ అనేది క్లియర్ కట్గా వచ్చిన ఫైలే పెడతాం, దాంట్లో అసలు ఎటువంటి సందేహం లేదు.
ఒక సంబంధం మీరు తీసుకొచ్చారు, కాకపోతే మొదట్లోనే వాళ్ళ గురించి పూర్తిగా తెలియకపోతుండొచ్చు కదండి మాకైనా.
అవును,
తర్వాత ఏదైనా ఫ్యామిలీ వల్ల కానీ ఆ తెచ్చిన అమ్మాయి వల్ల కానీ మాకేమన్నా ఇబ్బందులు జరిగితే మీ వైపు నుంచి ఏవైనా సపోర్ట్ ఉంటుందా?
వాళ్ళ ఫ్యామిలీ గ్రూప్
ప్రతి ఇంట్లో మట్టిపోయి గొడవలు అయితే ఉంటాయి. కాబట్టి ఏదన్నా ఉన్నా మీరు మమ్మల్ని అప్రోచ్ అయితే
అంటే వాళ్ళు డౌరీ ఇచ్చిన ప్రాపర్టీ అయినా ఇస్తామన్న దానికైనా, లేదా వాళ్ళ దగ్గర
అవి ఏమున్నా క్లియర్ ముందే అయిపోతాయి కదా సార్. ఏదైతే గిఫ్ట్ ఇస్తామంటారో
అంటే తర్వాత వాళ్ళ కొడుకు మా ఆస్తి అని అట్లా కేసు.
లేదు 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 అలాంటివి ఏముండవు సార్.
లేదు లేదండి. ఇప్పుడు ఆడపిల్ల, ఇప్పుడు మీరు మగపిల్లోడు, ఆడపిల్ల వాళ్ళకి అన్న ప్రాపర్టీ రూపంలో ల్యాండ్ కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఏది మనకి పొలం కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఏది ఇచ్చినా పెళ్లికి ముందే గిఫ్ట్ అమ్మాయి పేరు మీద రాసేసుకుంటారు. ఆ అమ్మాయి అంటే పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. బేసిరాన్ ఆడపిల్ల విషయంలో ఎవరు గడ్డి తినే వాళ్ళు కనపట్లేదండి.
అదేలేండి.
ఎందుకంటే ఆడపిల్లకి ఇంత ఇద్దామన్న బేసిరాన్ బిఫోరే వాళ్ళు అనుకుంటున్నారు. ఎంతమంది బ్రదర్స్ ఉన్నా, ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ ఉన్నా, లేకపోతే సింగిల్ బ్రదర్ ఉన్నా, పేరెంట్స్తో పాటు కూర్చొని ఈ అమ్మాయికి ఇంత అని మెన్షన్ చేసి అదే చెప్తారు మనకి. ఇప్పుడు ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టుకోవాలని వాళ్ళ పేరెంట్స్ కూడా అనుకోరు కదా.
ఇప్పుడు కొంతమంది ఎలా అంటే మీకు ఈ బయోడేటా పంపించాలంటే ఇంత పంపించండి, 500 పంపియండి, ఒక బయోడేటా పంపిస్తాము, ఇంకో 500 పంపిస్తే వీళ్ళ బయోడేటాకి తో పాటు ఫోన్ నెంబర్ ఇస్తాము, అలాంటివి ఏమన్నా
మా బేస్డ్ అని ఎలా ఉంటుందంటే అండి, రిజిస్ట్రేషన్ అయిన దగ్గర నుంచి బొట్టు పెట్టించే వరకు రెండు ఫ్యామిలీస్ ఓకే అనుకొని పూలు పండ్లు చీర పెట్టే వరకు 10 పైసలు కూడా అడగ,
మీరు అడగరు అలాంటివి?
ఎటువంటి ఫీజెస్ ఉండవు. Starting day fees, ending day fees,
Travelling charges మాత్రమే తీసుకుంటాం.
అవి కూడా వాళ్ళతో పాటు వస్తాం, వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం.
వాళ్ళు ఒకవేళ సపరేట్గా రండి అంటే
అంటే వాళ్ళు మా ఇంటికి చూసుకోవడానికి వచ్చినప్పుడు కూడా మీరు ఒకరు ఉంటారా?
ఖచ్చితంగా ఉంటాం.
ఎంగేజ్మెంట్ వరకు మా హ్యాండ్ ఓవర్లోనే ఉంటుందమ్మా.
మీ వాళ్ళని పంపిస్తారా?
మా వాళ్ళని పంపిస్తాము, మేము వస్తాము.
ఎవరో ఒకరు మేమైనా ఉంటాం, సార్ అయినా నేనైనా ఎవరో ఒకరు ఉంటాం. లేదంటే మా దగ్గర ఇప్పుడు మేము ఇంకా వేరే మ్యాచ్లో ఉంటే మాకు సంబంధించిన ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళు వచ్చి చూస్తారు.
మా వైపు నుంచి అయితే సర్వీస్ ఉంటుంది ఎండ్ ఆఫ్ the day వరకు.
ఓకే.
ఓకే. ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి నడుస్తుందండి?
7th year complete అండి. రేపు దసరా వస్తే 8th year start అవుతుంది.
ఓకే,
ఇప్పటిదాకా ఎన్ని చేసారు మీరు?
250 plus
50 plus.
250 plus. Okay.
Okay, nice. రిజిస్ట్రేషన్కి ఎంత ఫీజు తీసుకుంటారు?
బేస్డ్ ఆన్ ఫైనల్ బేస్ చేసుకుని ఉంటుందమ్మా అది.
ఎగ్జాంపుల్కి తప్పకుండా ఒక పర్సన్ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మీరు యాక్సెప్ట్ చేస్తారా, లేదా మీరన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత యాక్సెప్ట్ చేస్తారా? ఒకవేళ నేను అబ్రాడ్ వెళ్ళిపోయిన తర్వాత అయినా ఏదైనా మీ మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ అప్పుడు అవ్వాలనుకున్నాను, అప్పుడు వీడియో కాల్.
వీడియో కాల్
ఓకే.
అంటే ఇప్పుడు మా బ్రదర్ యుఎస్లో ఎంఎస్ చేసే ప్లాన్లో ఉన్నారు ప్యారలల్గా జాబ్ చేస్తూ. సో ఇప్పుడు మీరు ఇతన్ని చూసారు కాబట్టి మేబీ తను ఒక 1 మంత్లో అటు వెళ్ళిపోయారు అనుకోండి, తర్వాత వచ్చిన మ్యాచ్కి ఓకే పెళ్ళి కుదిరి అంతా మా వైపు వాళ్ళ వైపు ఓకే అంటే నిశ్చితార్థానికి పెళ్ళికి తప్పకుండా ఇక్కడికి వస్తారు. కానీ చూపుల వరకు మాత్రం మీరు ఏమన్నా వీడియో కాల్ ఫెసిలిటీ అరేంజ్ చేయగలిగితే, ఎందుకంటే ప్రతి సంబంధానికి రాలేరు కదా.
యాక్చువల్గా అమ్మా 90% ఏంటి అంటే అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని కోరుకోవటం ఒక రిక్వైర్మెంట్, ఇక్కడ ఉన్న వాళ్ళనైనా తీసుకెళ్ళటం అనేది సెకండ్ రిక్వైర్మెంట్. బేస్డ్ ఆన్ ఏంటి అనేది అక్కడే ఉన్నారనుకోండి, ఫోన్ నెంబర్లో మా ఇక్కడ ఫ్యామిలీస్ రెండు ఫ్యామిలీస్ ఓకే అనుకుంటే అక్కడ నెంబర్స్ ఇచ్చేస్తాం.
అంటే అక్కడున్న అమ్మాయిల నెంబర్లు కూడా ఇచ్చే ఫెసిలిటీ మీ దగ్గర ఉంది.
ఓకే.
నెంబర్స్ ఇవ్వటం అంటే ఎలా అంటే అమ్మా, ప్రజెంట్ ఇక్కడ మీరు ఫైల్ ఓకే చేసుకున్నారు, మీకు అమ్మాయి నచ్చింది, అమ్మాయికి అబ్బాయి నచ్చారు, ఈ రెండు జరిగిన తర్వాత ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి. ఫ్యామిలీస్ ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి చూసుకోవటం, మాట్లాడుకోవటం, పద్ధతులు చూసుకోవటం, ఇవన్నీ ఓకే అనుకున్న తర్వాత అక్కడ వాళ్ళ పేరెంట్స్ యొక్క అంగీకారంతో నెంబర్ ఇవ్వటం జరిగింది.
ఓకే.
ఓకే, ముందే ఎలాగా?
ముందు ఎటువంటి నెంబర్ ఇవ్వటం సాధ్యపడదు.
అది అమ్మాయికి అబ్బాయికి ఇష్టమైతేనే, తల్లిదండ్రులకు ఇష్టమైతేనే ఇస్తాం.
ఓకే,
వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత
ఒకవేళ మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారండి, అయితే తనకు మ్యారేజ్ అయ్యి ఒక 4 years అయింది. ఒక చిన్న పాప. సో ప్రమాదవశాత్తు వాళ్ళ హస్బెండ్కి ఒక యాక్సిడెంట్లో సడన్గా చనిపోయారు. సో తను ఒక్కటి పోషించుకుంటూ ఇలా లాంగ్ లైఫ్ ఉంది. చిన్న పాపకైనా తనకైనా ఒక మగదిక్కు అనేది ఉంటే వాళ్ళకి సాయం ఉంటుంది కదా, పేరెంట్స్ దగ్గర ఎన్నాళ్ళని ఉంటుంది అని అనుకుంటున్నాము. తన అభిప్రాయంలో కూడా తప్పు లేదు, తనకి ఇంకొక అవకాశం లేదు. సో అలాంటి వాళ్ళకు మీరు ఏమైనా సహాయపడతారా? మీ సైడ్ మీరు అలా కూడా మ్యాచెస్ చూస్తారు?
వయసు చిన్నది కాబట్టి, ఎంతమ్మా వయసు?
అమ్మాయికి 26, 27.
26, 27 అనుకుంటే వయసు చిన్నదైతే ఖచ్చితంగా అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చు. అలా చేసుకునే అబ్బాయిలు కూడా ఉన్నారు ఇప్పుడున్న కాలంలో. కాబట్టి మనం ఆ పిల్లకు కూడా పెళ్లి చేద్దాం అమ్మ. అమ్మాయిని రమ్మని చెప్పండి, ఆమె రిక్వైర్మెంట్స్ ఏమున్నా ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ముందు మెయిన్ వాళ్ళకి కావాల్సింది ఏంది, పాప ఉంది కాబట్టి పాపను చూడాలని అంటది. కాబట్టి ఆ పాపను చూసే అబ్బాయి ఎవరైతే ఉంటారో అలాంటి అబ్బాయిని చూసే పెళ్లి చేద్దాం. ఇంకెవరికో ఉంటుంది కదమ్మా.
Thank you. అంటే ఎప్పటి నుంచో అదొక బాధ ఉండిపోయింది మాకు కూడా, బెస్ట్ ఫ్రెండ్ కదా, సో తను అలా ఉండిపోతుంది, తనకంటూ ఒక తోడు లేదు, సపోర్ట్ లేదు అంది. బట్ ఆ భయం లేకుండా మీరు ఇలాంటి మంచి ఆన్సర్ చెప్పడం మాకు నిజంగా.
ఇప్పుడు అలానే కాదమ్మా, చిన్నపిల్లలనే కాదు, 26, 30 అనే కాదు, తోడు నీడాని 55, 60 బేస్లో కూడా ఇప్పుడు తోడు నీడని ప్రతిదీ మ్యారేజ్ అంటే ఒకే వేలో చూడకూడదు.
ఖచ్చితంగా
తోడు పర్పస్ కూడా మేము వర్కౌట్ చేసి పెట్టినవి చాలా ఉన్నాయి.
అవన్నీ సైలెంట్గా జరుగుతాయి. వస్తారు పెద్ద మనుషులు మాట్లాడుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు 50, 55, 60 వాళ్ళు కూడా వస్తారు, మాట్లాడుకుంటారు, ఏదన్నా ఉంటే ముందుకెళ్తారు. వాళ్ళకి వాళ్ళు లిమిట్ అనేది లేదమ్మా, పెళ్ళికి లిమిట్ లేదు, చదువుకు పెళ్ళికి రెండింటికి లిమిట్ లేదు.
ఏజ్ లిమిట్ ఏం లేదు. అంటే తను కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, సో తన రిక్వైర్మెంట్స్ మీకు చెప్తారు. కానీ ఒకవేళ తను payment at a time pay చేయలేకపోతే మీ దగ్గర ఇన్స్టాల్మెంట్ ప్రాసెస్ ఏమైనా ఉందా?
ఇన్స్టాల్మెంట్ ప్రాసెస్ ఏం లేదు. ఎవరన్నా డబ్బులు కట్టని అమ్మాయిలు ఎవరన్నా ఉంటే, వాళ్ళకు పిల్లలు ఉండి ఆర్థిక ఇబ్బందులు ఉంటే మేము ప్రాపర్గా వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకు ఎంతో కొంత ఫీజు కన్సెషన్ ఇచ్చి చేస్తామమ్మా.
ఓ అంటే మీ దగ్గర వాళ్ళ సిచ్యువేషన్ బట్టి జెన్యూన్ అయితే డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
చేస్తాం, ఖచ్చితంగా ఇస్తాం ఎంతో కొంత. మేము కూడా బతకాలి కదమ్మా.
చాలా హ్యాపీ, మాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
మనం.
అంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఒక భయంతో వచ్చాం, ఏదో marriage bureau అంటున్నారు, బయట స్కామ్లు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి, మా తమ్ముడికి ఎలా ఇవన్నీ నమ్మచ్చా వెళ్ళొచ్చా అని ఉంది. కానీ తమ్ముడు ఇది మన వాళ్ళు తెచ్చిన సంబంధంలాగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, అవతల వాళ్ళని తెలుసుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ అభిప్రాయం తీసుకుంటున్నారు, ఆ తర్వాతే మనకిస్తున్నారు. కాబట్టి మేము నిజంగా చాలా సాటిస్ఫై అయ్యామండి. అలానే మీరు మాకు పంపించిన తర్వాత కూడా టైం ఇస్తున్నారు. అంటే వెంటనే చెప్పండమ్మా చెప్పండమ్మా అని రోజుకు 10 సార్లు మనకు ఫోన్ చేయరంట. సో మనం కూడా 2-3 రోజులు టైం తీసుకుని ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మనకి ఓకే అనుకుని పెద్దవాళ్ళ జాతకాలంటే అవి కూడా చూపించుకుందాం అవి అనుకుని ముందుకెళ్ళడానికి మీరు మాకు టైం ఇచ్చారు. అలానే ముందే మమ్మల్ని ప్రతి ప్రొఫైల్కి డబ్బులు కట్టండమ్మా అని మీరు మమ్మల్ని అడగట్లేదు. మాకు నచ్చింది ఏంటంటే మీరు పెళ్ళి కుదిరాక కట్టండమ్మా, అప్పటిదాకా వద్దు అంటున్నారు. అంటే మనం ఎస్టిమేట్ చేయలేం కదండి, తర్వాత
స్టార్టింగ్ నుంచి పెళ్లి సెట్ అయిన దాకా రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటున్నారు కాబట్టి
మీరు తీసుకుంటున్నారు, మాకు ఏ విధమైన ఇబ్బంది కూడా లేకుండా ఒకటి తర్వాత ఒకటి తెస్తున్నారు. అలానే పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. ఇది నో అంటే ఎందుకు అని మీరు మమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు. అసలు ఈ విషయంలో మేము చాలా సాటిస్ఫై అయ్యాము.
జస్ట్ రిక్వైర్మెంట్స్ అంటున్నారు.
ఈ Telugu Rekha marriage bureau అనేది ఒక పర్ఫెక్ట్ marriage bureau. తను ఎందుకు నాకు రికమెండ్ చేసింది అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా మీ మ్యారేజ్ బ్యూరోని రిఫర్ చేస్తాను. అలాగే మీరు మంచి మ్యాచెస్ తెస్తారు, మీరు అన్నట్టుగానే ఉంటారు అన్న నమ్మకం మాకు ఏర్పడింది. అదే నమ్మకం వేరే వాళ్ళకు కూడా ఏర్పడాలని మేము అనుకుంటున్నాము. Thank you so much అండి.
అమ్మా, thank you.
Registration చేసుకోవాలనుకుంటున్నాము, మీరు డీటెయిల్స్ ఎలా అనేది చెప్తే.
ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాను.